దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచన భాగము. నీవు క్షేమముగా వెళ్లుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయును గాక. ఆమెన్. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవా దేవుడు మనకు తెలియపరిచిన వాక్యం ఏమంటే, నీవు ఏదైతే మనవి చేసుకున్నావో అది ఆయన తప్పకుండా దయచేస్తాడు. ఎందుకంటే ఆయన ఇజ్రాయేల్ దేవుడు. ఎందుకంటే ఇజ్రాయేలులు వారు వారి కష్టంలో వారు పెట్టిన మొర్రకు దేవుడు వారి మొర్ర విని దేవుడు వారికి ఆ బానిస బ్రతుకు నుంచి విడుదల ఇచ్చి ఎక్కడ తీసుకెళ్ళాడు? పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి దేవుడు తీసుకెళ్ళాడు. గొప్ప ఆశీర్వాదం రాజ్యంలోనికి, పట్టణంలోనికి దేవుడు వారిని తీసుకెళ్ళాడు. అయితే ఆ ఇజ్రాయేలీల దేవుడే నీకు కూడా సమాధానాన్ని ఇస్తా ఉన్నాడు. నీవు చేసిన మనవిని ఆయన దయచేయును కాక. నువ్వేదైతే మనవి చేసుకున్నావో, ఏదైతే ప్రార్థన చేస్తా ఉన్నావో ఈరోజు ఆయన తప్పక నీకు సమాధానాన్ని ఇస్తాడు. నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయును. అవునండి, ఈ రోజులో మనం ఎంతమంది మనుషుల దగ్గరికి వెళ్ళి నీ మనవిలు, నీ విన్నపాలు తెలియపరుచుకున్నా కానీ వారు ఏం మాట్లాడకపోవచ్చు, వారు ఏమి సమాధానం ఇవ్వకపోవచ్చు. కానీ దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన తప్పకుండా నీకు సమాధానాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆయన తప్పకుండా నీకు జవాబునిచ్చే దేవుడై ఉన్నాడు. ఆయన తప్పకుండా నీ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది ఆయన దగ్గర. ఎంతమంది మనుషుల దగ్గర వెళ్ళినా కూడా ఆ పరిష్ ఆ సమస్యకు పరిష్కారం దొరకపోవచ్చు, వారు మనకు సమాధానం ఇవ్వకపోవచ్చు, నీకు సహాయం చేస్తానని చెప్పి చేయకుండా ఉండవచ్చు. కానీ దేవుడు అలాంటి వాడు కాదండి. ఈ సమూయేలు గ్రంథంలో హన్నా దేవునితో మనవి చేసుకుంటుంది. ఏ మనవి చేసుకుంటుంది? నాకు ఒక మగ సంతానం నువ్వు ఇస్తే నేను తిరిగి నీకు నీకే ఇచ్చేస్తాను ప్రభువా, నీ సేవలో పెంచుతాను, నీ మందిరంలో వదిలేస్తాను అని దేవుని కొరకు అడిగింది. ఆమె నింద తొలగిపోతుంది, దేవుని పని జరుగుతుంది. చూడండి, గొప్ప ఉద్దేశంతో ఆమె అడిగినప్పుడు దేవుడు అది చూశాడు. అంటే నా కోసం నీ కోసం నువ్వు అడగట్లేదు బిడ్డ, నువ్వు నా కోసం అడుగుతున్నావు కదా. ఎంత గొప్ప విషయం ఏంటంటే, చాలామంది వారి మనవులు పొందుకోకపోవడం కాదంటే వారి కోసం వారు అడుగుతారు, వారి కోసం వారు అడుగుతారు. ఇక్కడ ఆమె అడిగింది ఏంటంటే ఆమె కోసం అడగలేదు. ఎవరికి అడుగుతుంది? నీ నేను నీ మందిరంలో పెంచుతాను, నీ మందిరంలో వదిలేస్తాను పాలు విడవగానే అని చెప్పేసి దేవునితో మనవి చేసుకుంది. దేవుడు అది మెచ్చాడండి. ఈరోజు చాలామంది ప్రార్థనలు మెచ్చాడు దేవుడు. ఎందుకంటే వారు వారి కోసం వారు స్వార్థపూరితంగా అడుగుతూ ఉంటారు.
నేను బాగుండాలి, నేను అట్లుండాలి, ఇట్లుండాలి, మంచిగా ఉండాలి, ఖచ్చితంగా మంచిగా ఉంటామండి. కానీ నన్ను మంచిగా ఉంచు ప్రభా, సంతోషంగా ఉంచు ప్రభా, ఆ సంతోషాన్ని నీ, నీ కొరకు వాడుతాను. నాకు మంచి ఆరోగ్యమే ప్రభా, ఆ ఆరోగ్యం పొందుకున్నాక నేను నీ కొరకు వాడుతాను, వాడబడతాను. నాకు ధనము నీవు ప్రభా, నా అప్పులు తీసి ఆశీర్వదించు ప్రభా, నేను నీ నీ కొరకు నేను వాడబడతాను అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో అని ప్రార్థన చేస్తారో వారిని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎక్కడి నుంచి ఈ మాట వింటున్నా, నీకు ఏది కావాలో, ఏది పొందుకోవాలనుకుంటున్నావో, నాకు ఇది చేయి ప్రభా, నేను నీ కోసం నిలబడతాను, నాకు ఇది చేయి ప్రభా, నేను నీకు నేను నీ పనిలో ఉంటానని చెప్పేసి నువ్వు దేవుని దగ్గర ప్రార్థించు. అటు దేవుని పని జరుగుతుంది, నీ పని కూడా జరుగుతుంది. హన్నా తన మనవిని దేవుని దగ్గర చెప్పినప్పుడు అక్కడ దేవుడు ఏం చేశాడు? ఆమెకున్న నిందను తీసివేశాడు, దేవుని పని జరిగింది. గొప్ప ప్రవక్త సమూయేలు సమూయేలు పుడతాడు. ఇజ్రాయెల్ దేశంలోని గొప్ప ప్రవక్తగా సమూయేలు ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ సమస్య ఏంటి, నీ కష్టం ఏంటి, నీ బాధ ఏంటి, ఏ సమస్యతో నువ్వు కొట్టుమిట్లాడుతూ దిగులుతో కృషించిపోయి ఉన్నావు, ఈ సమస్య ఏదైనప్పటికీ తప్పకుండా నా దేవుడు విడుదలిస్తాడు. దేవుని దేవుని సన్నిధిలోనే ఉంటాను ప్రభు అని దేవుని చిత్తాన్ని బట్టి అడుగు, తప్పక దేవుడు దయచేస్తాడు. స్వచిత్తమును బట్టి ఇష్టానుసారంగా అడిగినప్పుడు ఏమైందంటే నీ జీవితము అస్తవ్యస్తంగా మార్చబడుతుంటే సమాధానాన్ని పొందుకోలేకపోతున్నావు. కనుక ప్రియాతి ప్రియులైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాదేవుడు అందించినటువంటి ఈ గొప్ప వాగ్దానాన్ని నమ్మి ధైర్యంగా ముందు సాగు. ఎందుకంటే నా దేవుడు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు. మనుషులైతే సమాధానం ఇవ్వరు, కానీ నా దేవుడు తప్పకుండా నాకు సమాధానం ఇస్తున్నాడు, ఇచ్చాడని నమ్మకంతో ముందు సాగు. తద్వారా ఆనాడు హన్నా ఏ విధంగా అయితే గర్భఫలాన్ని పొందుకున్నావు, ఈరోజు నీది నువ్వు ఏ ఫలమైతే పొందుకోవాలని కోరుకుంటున్నావు, ఏ ఆశీర్వాదం పొందుకోవాలనుకుంటున్నావు, ఏ ఆరోగ్యం పొందుకుంటున్నావు, ఖచ్చితంగా నా దేవుడు ఆనాడు ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి విడుదల దయచేసిన దేవుడు, పాలు తేనె ప్రవహించే కనాను దేశం ఇచ్చిన దేవుడు ఈరోజు ఖచ్చితంగా నీకు కూడా సమాధానం ఇచ్చి జవాబు దయచేయను గాక, సంతోషభరితంగా నిన్ను చేయను గాక. ఆమేన్. ఈ గొప్ప వాగ్దానం నమ్మినట్లయితే నాతో కలుపుకొని ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం నాయన. ఇజ్రాయేల్ దేవుడా, ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకు నువ్వు దేవుడుగా ఉండి వారి ఐగుప్తు దేశ కష్టపు బాంధ బానిస బ్రతుకు నుంచి విడుదలిచ్చి కనాను దేశమైన స్వాస్థ్యాన్ని పాలు తేనె ప్రవహించే దేశాన్ని ఇచ్చావు కదా ప్రభా. ఇదిగో నీవు నీవు ఇజ్రాయేల్ దేవుడిని అయ్యా మీ నామాన్ని స్తుతిస్తున్నాం ప్రభా తండ్రి. ఆనాడు హన్నా చేస్తున్న ప్రార్థన ప్రభా తండ్రి, అయ్యా తనకు అయ్యా తన మీద ఉన్న నింద కొట్టివేడు గొడ్రాలైన నింద తొలగిపోయి అయ్యా చక్కటి కుమారుని ఇచ్చావు కదా. ఈరోజు మేము ఏదైతే మనవి చేసుకుంటామో ఆ మనవిలో మీరు మాకు సమాధానం దయచేయండి, సంతోషం దయచేయండి, నెమ్మది దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, ఆశీర్వాదాలు దయచేయండి వేడుకుంటున్నాం. ఏ బిడ్డకి కష్టం బాధలు ఉందో వారి కష్టం నష్టం బాధ నుంచి ఇరుకు ఇబ్బంది నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్న సహాయం దయచేయమని రక్షించి కాపాడి స్థిరపరిచి బలపరిచి ఆశించి ఈ దినమంతా మేము చేసే ప్రతి మనవికి ప్రతి ప్రార్థనకు జవాబు మాకు దయచేసి మా జీవితాన్ని సంతోషకరంగా మార్చమని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొని చున్నాము మా ప్రియ పరలోకమందున్న తండ్రి. Amen, amen, amen.